హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు పచ్చడి. ఈ చింత చిగురు పచ్చడి అన్నంలేకి, సంగటి, చపాతి, రోటీ ఇలా దేనిలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్నే ఒకసారి అంతా బాగా క్లీన్ చేసుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక కాలు కిలో చింత చిగురును వేసుకోవాలి. కడగాల్సిన అవసరం లేదు, మీరు కావాలంటే ఒకసారి అంతా బాగా క్లీన్ చేసి వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న టమాటా వేసుకోవాలి. చింత చిగురు పుల్లగానే ఉంటుంది కాబట్టి టమాటాలు ఎక్కువ అవసరం లేదు. తర్వాత పది లేదా పదిహేను పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ అంత బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అంత బాగా ఉడికింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేగించిన పల్లీలను వేసుకోవాలి. ఇలా పొట్టుతైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పచ్చడి మిక్సీ జార్లే కంటే రోటీలో దంచుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం ముందుగా ఉడికిచ్చి చల్లారబెట్టుకున్న చింత చిగురును వేసుకోవాలి. టమోటా, చింత చిగురు, పచ్చిమిర్చి అన్ని వేసుకోవాలి. చింత చిగురు ఉడికిచ్చిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయల్ని వేసి ఒకసారి కలుపుకోవచ్చు, లేదంటే ఒకసారి పల్చిస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడి ఇలా గట్టిగా ఉంది కదా, మనం పచ్చడి గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లేకే కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని పచ్చడిలేకి వేసి అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొన్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చడి రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ చింత చిగురు పచ్చడిని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.